ఇంటికాడ కంటే నేను సర్పంచ్ కాబట్టి బెప్పించుకున్నా. మీరు సర్పంచ్లారా? మీరు సర్పంచ్లా? సర్పంచ్ అంటే తెల్ల సొక్కు వేసుకోవాలా, బూట్లు వేసుకోవాలా, నల్ల పాయింట్ వేసుకోవాలా? మీరు నా యాతు కొడకలారా, మీకు మందు లచ్చ లచ్చ లెక్క వచ్చి నేను సర్పంచ్ ఏంట్రా?
ఆతు కింద ఏయాకు నువ్వు, ఎవరిని ఎత్తావు నువ్వు ఆతు కింద?
ఎవరు? ఏ, సర్పంచ్ ఈడ కూకునే పూక, మేము కూకాల్సింది ఈడ. నువ్వు అడుగుకో.
పెడతా సర్పంచ్
కింద కూకాడ పూక.
దొబ్బి దెంగుతా నేను పొలం వస్తే.
ఏంది మా వీడు, ఈయన కట్టేసి కొడతావా చెప్పు, కార్లు వేసుకొని పోదామా?
రచ్చబండ కాడ.
మామా దో, మన ఇంటికాడ పాత డ్రమ్ ఉంది, అది పారదే కొంపకాడ పెట్టుకో. తాయ్, కొంపకాడ పెట్టుకో, పో, పోసుకోపరి. ఏ అక్క, ఏంది?
నాకేం మొడ్డల ఇదో నువ్వు ఇట్ట మాట అనుకో, మొడ్డగానివి ఓట్లకు ముందు ఒక మాట, ఓట్ల తర్వాత ఒక మాట మాట్లాడితే నేను దెంగుతా.
ఏం నీ ఒక్క ఓటుతో గెలిచినానా?
నువ్వు మొడ్డగాడుకున్నా.
నువ్వు ఒక్క
నేను లేదు, మా వాళ్ళు పోయారు. నేను నిలబడితే నేనైతే
3000 ఓట్లు పడితే కానీ నేను సర్పంచ్ కాలే. నువ్వు ఒక ఓటు తీసి దెంగుపోరా, తాయ్, తీసి దెంగుపో. వెయ్యి.
ఏంది పారదెంగు?
దాన్ని జోలే నా నొప్పులు మాత్రలు.
నాతో లేవురా, ఇప్పుడు తెచ్చుకోలే.
తాయ్, నాలుగు నొప్పులు మాత్రలు దా. సాయంత్రం రాపో, రెండు నొప్పులు మాత్రలు ఇప్పిస్తాడు, వేసుకుందువురా. దానికి ఆసుపత్రి ఎందుకు రా తాయ్? ఒరే, ఆసుపత్రి కట్టించాడు మన చుట్టూ.
ఒకవేళ సచ్చే నువ్వు చూపించా మొడ్డగానివి, సచ్చే, సచ్చే
సచ్చే ఒరే, సీలేపిచ్చి యాక్సిడెంట్, అనుమానాస్పద స్థితిలో మృత్యు, లేకుంటే పక్క పార్టీ వాడు చంపినాడని కేసు రాపిచ్చి లెక్క కట్టించుకున్నాం పో, అంత ఇంత. అవు మావా? సత్యంగా మంచిది కదరా. పక్క పార్టీ వాళ్ళతో పక్కనోడు చంపినాడని బర్త్ సర్టిఫికేట్ ఇప్పించ, పింఛన్ ఇప్పించ
నా మొడ్డవై ఇంకొకరినైనా చేపించుకుంటా ప్రెసిడెంట్, నా మొడ్డవై తీసి దొబ్బి దెంగినాను అనుకో.
మావా, ఊర్లో ఏమైనా పంచాయతీలు రాలేదనుకో, పోయి ఏం చేయాలి? మనకు ఎవరైనా పంచాయతీకి వచ్చినా మనకు లెక్క వచ్చేది మావా. నేను ప్రెసిడెంట్ అయింది ఎందుకు? ఇంత లెక్క ఖర్చు పెట్టినాక ఊరికే ఊరుకుంటావా? పోయి రాత్రి పోయి నాలుగు ఇళ్ళ మీద రాళ్ళు దెంగు, మన కాడ పంచాయతీ కోసం వస్తారు. లేకుంటే ఇటు అయితే ఏడ నుంచి వచ్చేది లెక్క మనకు? ఆడ. అర్థమైందా? ఊర్లో ఇంకా ఈ బోర్లు గీర్లు అంటావా, ఇంకా అవన్నీ సబ్సిడీ కింద మనకి వెళ్ళి రాసుకో, ఇంకా మన అకౌంట్లో వేసుకో లెక్కలు. ఇంకా ఏదైనా వచ్చేయాలా ఇంకా మనకు.
ఏ పెద్ద మనిషి?
ఏరా?
ఏమి ప్రెసిడెంట్ కా, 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 చెయ్యి, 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 చెయ్యి అంటివి. ప్రెసిడెంట్ చేసినా ఇంకా ప్రెసిడెంట్ చేసినాక నువ్వేంది పీకింది? మాకు రోడ్డు బేపి.
రోడ్డు? తా ఏం రోడ్డు రా? ఏం ఇన్నాళ్ళ నుంచి రోడ్డు మీద నడుస్తున్నా ఏం మా వాడు?
చేస్తాలేరా?
చూడు, కాదు, ఇన్నాళ్ళు రోడ్డు మీద నడుస్తున్నాడు.
లేకుంటే నా మడ్డ మీద నడుస్తున్నారు మీరు.
కాము, ఇన్నాళ్ళు ఉండేది నీకు రోడ్డు?
ఏంది రోడ్డు?
మళ్ళీ ఈ పొద్దు ఎట్టొచ్చింది నీకు రోడ్డు?
రాదు.
మళ్ళా కాదురా, పోయిన ప్రభుత్వం గెలిచింది, అటుపోయిన ప్రభుత్వం గెలిచింది, వాళ్ళందరూ గెలిచారు కదరా. వాళ్ళు చేయించుకోకుండా మమ్మల్ని అడిగితే?
నువ్వు మొట్ట చెప్పినా మళ్ళీ నేను బేపిస్తా, నేను అవి పీక్తా, ఇవి పీక్తా అన్నా.
ఒరే, పోయినసారి వాళ్ళు ఏం చెప్పారా? రోడ్డు వేపిస్తా అని చెప్పారా లేదా?
చెప్పారు. బేపిచ్చినారు, మళ్ళా పోయింది.
పోయింది.
నువ్వు బేపి.
మళ్ళా పోతాది, నేను బేసినా కూడా రా. అందుకని బేయకుండా అంటే మళ్ళీ నష్టం.
లెక్క.
నేనేం చెప్పినా? రోడ్లు లేపి, కుళాయి లేపి ఇంటింటికి.
తాయ్, కుళాయిలు రా, ఊర్లో అంత పెద్ద వాటర్ ట్యాంక్ కట్టించింటే మీకోసమే కదేం.
మొట్ట గుడిచాక వాటర్ ట్యాంక్ కాడి నుంచి మా ఇంట్లో ఆ నగరానంటే ఆ నుంచి నడుచుకుంటా పోయి మేము మోసుకొని వచ్చుకున్నా. ఏం మా అమ్మ అదంతా లోడలో ఇల్లు అనుకుంటున్నా పెట్టేటాను.
తాయ్, ఇప్పుడు నువ్వు ఆ నీళ్ళ కోసం పోతే ఎక్సర్సైజ్ బాడీకి, 20 కేజీలు బిందె ఎత్తుకొని నువ్వు నడుచుకుంటా పోయి నడుచుకుంటా వస్తుంది, ఆరోగ్యానికి మంచిదని మీ ఇంటికి కుళాయి పేపిలేరా?
నా మొట్టవై నాకు అవసరం లే నాయనా, ఎట్టనో.
కాదు, నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉన్నావు? నీ మాదిరి ఉండాలంటే ఇటు నడసాలా లేదా?
నువ్వు నా మొట్ట నాలే ఆరోగ్యంగా.
కాదురా.
మాకు అవెల్ల వద్దు నాయనా, మాకు ఆసుపత్రి కట్టి ఇవెల్ల ఎప్పుడు చేస్తావు నా ముందు?
ఏంది మామా ఆసుపత్రి అంటే?
ఏంది నువ్వేంది, ఏంది కూర్చున్నావు చెప్పు.
వాడు ప్రెసిడెంట్ కాదు దేరా, అయితే.
అయినా నేను ప్రెసిడెంట్ మామా, గెలిచినాం నేను.
ప్రెసిడెంట్ అయ్యే మమ్మల్ని ఇట్ట మొట్ట గుడిపించలేదు.
చూడు మామా.
మొట్ట పెట్టి బతుకుతున్నావు.
దే, నీకు ఏది ఆసుపత్రి? తా, మామ ఆసుపత్రి అంటే నాలుగు ఏమొచ్చిందిరా? మీకేమొచ్చింది చెప్పు? జ్వరమా, పరిచమా, పులకరమా, ఏమొచ్చింది చెప్పురా?
మొట్ట నొప్పి వచ్చింది కానీ నీకు అన్ని చెప్పాలా?
మామ, నొప్పుల మాత్రలు మన ఇంట్లో ఆడ మూల డబ్బాలు ఉంటాయి, పారదేంగు నాలుగు.
ఏంది పారదేంగు?
దాన్ని నిజంగా నా నొప్పుల మాత్రలు.
నాతో లేవురా, ఇప్పుడు తెచ్చుకోలే.
తాయ్, నాలుగు నొప్పుల మాత్రలు దా. సాయంత్రం రాపో, రెండు నొప్పుల మాత్రలు ఇప్పిస్తాడు, వేసుకుందువురా. దానికి ఆసుపత్రి ఎందుకురా తాయ్? ఒరే, ఆసుపత్రి కట్టించాడు మన చుట్టూ.
ఒకవేళ సచ్చే నువ్వు చూపించా మట్టగానివి, సచ్చే, సచ్చే బతుకులలో.
సచ్చే ఒరే, సీలేపిచ్చి యాక్సిడెంట్, అనుమానాస్పద స్థితిలో మృత్యు, లేకుంటే పక్క పార్టీ వాడు చంపినాడని కేసు రాపిచ్చి లెక్క కట్టించుకుందాం పో, అంతో ఇంతో. అవు మావా? సత్యంగా మంచిది కదరా. పక్క పార్టీ వాళ్ళతో పక్కనోడు చంపినాడని బర్త్ సర్టిఫికేట్ ఇప్పించ, పింఛన్ ఇప్పించ
నా మొట్టవై ఇంకొకరినైనా చేపించుకుంటా ప్రెసిడెంట్. నా మొట్టవై తీసి దొబ్బి దెంగినాను అనుకో, పోయి ఆడ చేరుతావు నువ్వు, చెప్తానా పెద్ద దాంట్లో చేరుతావు.
తాయ్. కాదురా, మీకేం లెక్కలు ఇవ్వలేదా? ఊరికే వేసారు నన్ను ఏమన్నా ప్రెసిడెంట్?
ఏంది లెక్కలు ఇచ్చినాను? సగం దెంగి సగం ఇచ్చింది కాక మళ్ళీ ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? దెంగుదంగా నేను.
పక్క పార్టీ వాడు అది కూడా ఇయ్యలేరా? నేను
నా మొట్టవైలే, నిన్ను ఏమన్నారా? నిన్ను ఏం
200 లెక్క కోటర మంది ఇచ్చిన కొడకలారా. ఊరల్లా లచ్చలు మావా, 40 లచ్చలు అయిపోయి పొలాలు అమ్ముకొని పెట్టి నా కొడుకులకు.
మా చిన్నోనికి కూడా సరిపోదు ఆ కోటరు 200.
చిన్నోని సరిపోయినప్పుడు ఎందుకు తీసుకున్నా పోయా? వద్దు.
మొట్టకైపోయినా.
ఎవడు ఇయ్యాలా మీకు ఆ రోజు? నేనేమన్నా కోటర మంది ఇచ్చినా మావా?
నిన్ను మొట్టగాడు చెప్పమన్నారా మళ్ళా? ఎవరు రమ్మన్నారు నిన్ను మళ్ళా నా కాడికి ప్రెసిడెంట్?
ఎవరు?
ప్రెసిడెంట్ ఏ ఆతు చేయి, ఇటు చేయి.
మచ్చులు వచ్చారా పూకా, ఆ పొద్దు లెక్క తీసుకున్నప్పుడు తెలుదారా సిగ్గులే నా కొడకా.
మళ్ళా ఇప్పుడు మొట్టగాడు ఆ పొద్దు అయితే తెల్ల సొక్కాకు లేదు.
మావా.
యాన్నో మురిగిపోయిన సొక్క వేసుకొని వచ్చి మొట్టగాడు ఈ పొద్దు తెల్ల సొక్క వేసి వాచ్ పెట్టినాడు.
ప్రెసిడెంట్ అంటే తెల్ల సొక్క వేయాలరా, లెక్కలు సంపాయాలంటే ఊరికే ఇచ్చారే మీరు ఎట్లా నా కొడుకు?
ఎంత సీముకి వచ్చినావు?
మావా, మావా చూడు, సర్పంచ్ మామ అంటే తెల్ల సొక్క వేయాలా? ఏమంటారు కొంచెం మాసిపోయిన సొక్క ఇచ్చిన మడ ఉరిచి మళ్ళా నిన్ను ప్రెసిడెంట్ అనుకుంటే ఎటాట?
చెప్పు మామా, మామా.
నేను
నీకు ఒకటి చెప్తారా?
అట కాదు.
ఆ పొద్దు ఏమన్నాడు? 1000 రూపాయలు ఇచ్చానన్నాడు. ఈ పొద్దు 200 ఇచ్చి మంది నోళ్ళలో మడ్డ పెట్టాడు.
దో, సరే పో మామా. ఆ 1000 రూపాయలు ఏదిందో ఈ నా కొడుకు ఆ రోజు 200 కట్ చేసి 800 లెక్క పడితే పో.
మా వాళ్ళ నీ గుద్దలో మడ్డ పెట్టి చంపుతారంగా.
నువ్వు వేసిన ఓటు రే, నీ ఓటు ఎంతరా? నువ్వే బేకునే పోరా.
ఏంది?
మీకు ఆసుపత్రులు లేవు, రోడ్లు లేవు, వాటర్ ట్యాంకులు మడ్డ ఏం లేవు.
గుత్తాందంగా నేను లేనిది నువ్వు లేవు ఈ పొద్దు సర్పంచ్.
నీ ఒక్క ఓటు లేకుంటే నా యాతు 300 ఓట్లతో గెలిచిన 300 మంది తొలగరా పరా చూస్తాం అప్పుడు వేపించబా. మీ సన్న అందరు తొలగరా పో, బేస్తా రోడ్డు.
అటనే కింద మీద పడి
వాళ్ళని తొలగరా పరా, బేస్తా ఓటు, ఓటు అంట రోడ్డు వేపించా పో.
ఏంది రోడ్డు వేపించావు?
నువ్వు ఒక్కని వేయకుంటే ఏం వడ్డగా నేను గెలిచాను అనుకున్నా, ఊర్లో 300 ఓట్ల మెజారిటీతో గెలిచిన.
ఈ పొద్దు నేను ఒక్కడిని వచ్చిన, రేపు వందలలో అందరు వస్తారు, ఇంకా కుత్తలం కూడా పెడతారు నీకు అటనే.
మే ఎట్ట మంచిగా ఒకటి మంది అయితే తూగి పండుకుంటారు, మాకు తెలియదు ఏం నీ అక్క.
అంటావు. నా మొడ్డేమిలే.
ఏరా?
తాగనోళ్ళు కూడా ఒకడు ఉంటాడు, ఎర్రిపుకోళ్ళని. నువ్వు ఏంది, నేను చేస్తే నువ్వు ఓటరా?
తాగనోళ్ళు ఎర్రిపు కూడా ఎవడన్నా అంటే కనుక రాత్రి రాళ్ళు దెంగుతాం కొడక, కార్లు వేసుకొని పోతాం. అమ్మమ్మ.
రాపో, రాపో, నీతో నిమిషం నా యాతి ఏం కాదు పో. నాకు వల్ల కాదు బా, ఏంది నువ్వు, నేను ఈడనే కూర్చున్నాను.
ఏ తా, సర్పంచ్ పక్కన కూకోకూడదు, దెంగుతా కొడక. నేనా నువ్వా సర్పంచ్? ముందర కూకాలా, కింద కూకో కావాలంటే.
వచ్చాను అనుకో, పోయి గంగాజలంలో వస్తావు పోయి.
ఆడ కింద కూకోరా, మీ అటువంటి మొడ్డ అని కుర్చీలలో కూకుంటే ఈయన కూడా కుర్చీలు వేయాలా, అందుకని అరుగుల మీద వచ్చి కూకుంటారా పూక.
అరుగుల మీద వచ్చి కూకున్నా?
ఆ.
దెంగినా అనుకో, కింద
నా కొడుకులు కుర్చీలో కూకుంటే మాకే కుర్చీలు అంటారు. కూకున్నా వాళ్ళు మళ్ళా అంటే కింద కూర్చోరు.
నీ మొట్ట సొమ్ము పెట్టి వేపించిన ఈ అరుగులల్లా.
నేను సర్పంచ్
మేం కట్టించినాం, మా ప్రజలందరం మా పోయి సర్పంచ్ కాడ పోయిన సంవత్సరం ఉండే సర్పంచ్ కాడ పోయి అడిగింటే సర్పంచ్ చేపించినాడు అరుగులు.
ఏ సర్పంచ్ వాడు గుద్దకాలు లెక్క వేపించాడు ఏమన్నా?
నువ్వు కూడా గుద్ద మూసుకొని దెంగే. నాకు మొడ్డలో పని.
సర్పంచ్లందు పెద్ద సర్పంచ్ వేరయ్యా.
సర్పంచ్ నువ్వు నా మొడ్డ కిందికి తరం కావును.
ఏం మామ నువ్వు నవ్వుతావు, వాడు తిడతంటే వాడు. వానికి ఏం కావాలో అడుగు.
తిట్టాకురా స్వామి, ఏం అడుగురా స్వామి.
అడుగు ఏం కావాలో.
తిట్టాకు, నువ్వు అసలు పెద్దనా, నీకు తెలుసు, ఏం మొడ్డ ఉడిపించానేం?
ఏంది మామ ఈడు, ఈయనకి ఏం కావాలి? రోడ్డు కావాలంట. ఏం చేద్దాం చెప్పు. రే దో, ఆ నాలుగు బండలు తీసుకుపోయి మన ఇంటి ముందర వాడితే నా మన ఇంట్లో ఉండే గడిపాటు కాడ. రే, ఆడ నాలుగు బండలు ఉండే బేసుకుపోయి నీ ఇంటి ముందర నడుచు.
ఏరి పారేసినట్టు.
ఏది?
నాలుగు బండలు చినుకోడు.
ఏ, ఏం సంపదామా ఇంకా ఆ బండల కింద వేసి నేనుకుంటే నిన్ను కాదు లేరా వేరే ఆ?
గుర్రప్ప కానికాడు.
ఏంటి వీడి బండలా?
ఎత్తి చేసేస్తా పోయి.
ఆడితే చదవాలి బండ, నాలుగు బండలు చాలు కదా దీనికి.
నాలుగు బండలు చాలు. కాళ్ళ మీద వేలారా?
ఏంది?
ఈయన కాళ్ళ మీద దిగుదామా?
కాళ్ళ మీద వేయాలంటారా?
ఈయన ఇంటి ముందరంట మామా.
ఇంటికాడ రానికి.
కొలాయి లేడు.
కొలాయట మామా.
పెద్దనాయన చేయించాడా?
మామా దో, మన ఇంటికాడ పాత డ్రమ్ ఉంది, అది పారదే కొంపకాడ పెట్టుకో. తాయ్, కొంపకాడ పెట్టుకో, పోసుకోపరి. ఏ అక్క ఏంది?
నాకేం మొడ్డలో ఇదో నువ్వు ఇట్ట మాటనే అనుకో, మొడ్డ కానివి ఓట్లకు ముందు ఒక మాట, ఓట్ల తర్వాత ఒక మాట మాట్లాడితే నేను దెంగుతా.
ఏం నీ ఒక్క ఓటుతో గెలిచినానా?
నువ్వు మొడ్డ కడుక్కున్నా.
నువ్వు ఒక్క
నేను లేని మా వాళ్ళు పోయారు. నేను నిలబడితే నేనైతే
3000 ఓట్లు పడితే కానీ నేను సర్పంచ్ని కాలే.
నువ్వు ఒక ఓటు తీసి దెంగ పోరా, తా తీసి దెంగ పో. బెయ్యాకు పోరా నువ్వు ఓటు. ఎవర్రా ఇడు? మావా, ఈడేది మావా, ఈయన ఒక ఓటుకు నా యాతని నువ్వు దొంగ ఓట్లు 10 వేసినావు నాకు.
నువ్వు నా యాతే, నువ్వు నా యాతే, మేము అనలేం నా యాతని.
మావా, ఈ నా కొడుకును ఇక కట్టేసి కొడదాం ఆయన్ని.
కట్టేసి కొడతావు, నా మడ్డ, నా ఆతుగాని వీకలేవు నువ్వు.
మావా, ఈయన రేషన్ కార్డు, ఆధార్ కార్డు పీకి దెంగు మావా.
ఇద్దో, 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 ఈయన గాని చెప్పు.
పీకి దెంగు ఈ నా కొడుకు.
ఎవరిని అంటున్నావు?
పీకి దెంగు మావా.
నా మడ్డలోది ఎవడు వాడు? నా మడ్డ ఆ పొద్దు నేను అవి చేచ్చా, ఇవి చేచ్చా, రోడ్లు లేపిచ్చా అని నా ముందర మడ్డ చేపించినావు.
ఈడు గనక పొరపాటున సచివాలయం కాడికి వచ్చే, ఈయనకి ఏ పని కాకుండా చూడు మావా.
ఏంది అందరు కట్టెలు తీసుకుని తలకాయ పగలదెంగుతా అందరికి.
రే, యాడైనా సరే సర్పంచ్ చెప్తే అయిపోయాం కదా నువ్వు.
ఏంది?
ఏమనుకున్నావు కొడకా? రా నువ్వు సచివాలయం కాడికి చూద్దాం ఈయన కదా మావా.
దో, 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 దో. ఈయన గాని చెప్పు నువ్వు.
ఆడ చూసుకున్నాం రా, ఈడ.
తాపో.
నీకు ఏమన్నా రేషన్ షాప్లో బియ్యం కూడా కట్ చేయ నా కొడుకు.
ఇదో, ఇదో, ఇదో,
బియ్యం మన ఇంటికి పంపించు.
రాతున్నావు నువ్వు.
రేషన్ షాప్లో బియ్యం మన ఇంటికి పంపించి. లేదని తీసంగా ఏళ్ళు బల్లే అని చెప్తాండా మనం వచ్చినప్పుడల్లా.
ఏంది? ఏళ్ళ మిషన్ 100 మాటలు వస్తే 100 మాటలు పడకుండా పళ్ళెంగుతానంట.
ఎందుకు పగలేం లోపల దెంగుతావు, పగలేం కానీ నీ యొక్క మాదిరా ఇప్పుడు నీ యాత నీ మడ్డ నీదేముందిరా?
ఏంది నువ్వు? ఏంది?
ఏం నీదేముంది నా యాత?
ఏంటికంటావు నువ్వు?
నీదేముంది నా యాతు?
నీదేముంది నా యాతు?
ప్రెసిడెంట్ ఊరలో మాదే.
ఇద్దో, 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 ఇద్దో.
మామా?
మే ప్రజలు నా మధ్య ప్రజలు నువ్వు లేవు.
ఇల్లు చచ్చిపోయేటప్పుడు ఆ 2 ఎకరాల పొలం ఉంది చూడు. నా యాత అది బంజరు కింద రాసి పెట్టి, దేవునికి రాసి పెట్టి, దేవుని కాడి నుంచి మళ్ళీ మనం తీసుకున్నాం. గుత్తకి ఇప్పించుకుని
ముక్కులో మడ పెడతాడు.
అనుకునేవాడు.
ఆ?
కన్ఫర్మ్గా.
వాడేవాడు అనుకునేవాడు?
ఎవడు?
వాడు.
ఎవడు?
నగరం వాడు కాదు వీడు.
ఈడా? నగరం వాడు కాదు వీడు.
మొడ్డతో మడ్డతో కొడతాడు అట్నే మా నాయన, మా ఎకరాలు, మా 2 ఎకరాలు.
ఏం నువ్వు 1 ఎకరా తీసుకున్నావు, నేను 1 ఎకరా తీసుకున్నావు. అంతే కదా? యా, పెట్టుకో మామా.
నీ మాదిరి మంది మాట తినేటోడు కాదు పెద్ద
నేను సర్పంచ్ అయింది ఎందుకు? నేను సర్పంచ్ అయింది ఎందుకు? మన వాళ్ళు బాగుండాలా? మన వాళ్ళు,
మన వాళ్ళు, మన వాళ్ళు, మన వాళ్ళు.
మన వాళ్ళకి ఏం కావాలో చెప్పు. ఊళ్ళో ఉండే పొలాలు మనయే. ఊర్లో పొలాలు మనయే, కొంపలు మనయే, ఇంకా స్థలాలు మనయే, రోడ్లు మనయే. మనం వేసిన రోడ్డు మామ మనం పెరుకున్నాం రేపు పొద్దున్న రోడ్డు. కుళాయిలు మనం వేసే రోడ్డు మనం పెరుకున్నాం, కుళాయిలు గిలా.
ఇట్లంటే గుద్దలో మడ పెడతారు వాళ్ళు.
ఈయన ఇంటి ముందర కరెంట్ స్తంభం మనమే మామ. ఇదో, ఈయన సక్కంగా ఈయన ఇంటి వారకే మేము మామ. ఈ స్థలం ఉంది కదా, ఆ స్థలం మధ్యలో కరెంట్ స్తంభం బాతు. ఆ గవర్నమెంట్ అవుతుంది నా యాతు, ఈయన చూసుకున్నాం ఈయన కట్టిందో.
ఆత అవుతుందా మీతో?
ఏ?
ఏంది? ఇండ్ల కాడికి పోతా నేను, నా కథ తెల్లే.
యాడికి పో, స్తంభం పీకేస్తే మళ్ళీ స్తంభం పీకేసాడు గవర్నమెంట్ స్తంభం కింద అని కేసు పెడతాం మళ్ళా.
మత్తి కత్తి తీసుకుని ఊరుకు ఎమ్మడి ఇచ్చుకుంటా అందరినీ.
అంటే మర్డర్ కేసు పెడతాం మళ్ళా. ఏమి?
ఇదో, ఇదో, ఇదో. నా యాతు అని విక్కోలేరు మీరు.
చూడు మామ.
నా మడ్డవా, నువ్వు నాకు బేబీ ఇయ్యాలి ఇప్పుడు.
రోడ్డు నాలుగు బండలు వేసుకుపోరా. రే, ఆసుపత్రులు గీసుపత్రులు ఇవన్నీ మావ, ఈయనకి ఆసుపత్రే కదా కావాల్సింది.
వెళ్ళొద్దు.
నాలుగు మాత్రలు.
మా ఇంటికాడి కొలాయన్న బేబీ.
కొలాయి తాయ్ వాటర్ ఏదో ఒకటి నీళ్ళు అట్ట సర్దుకోపోరా స్వామి. ఏంది నీళ్ళు కొలాయి నీళ్ళు బేపించే మీరు సోమరి అవుతారా? నీళ్ళు మధు మధు అయితే ఇంటికాడికి. ఒరే కొలాయి అంత సన్నగా అంటే ఎన్ని నీళ్ళు వచ్చాయి? డైరెక్ట్ ఆడు బోరింగ్ కాడికి పోయి కొట్టుకుంటే మజిల్స్ బాగా కండలు పెరుగుతాయిరా మీకు.
కండలు పెరుగుతాయి సరే, మీ ఇంటికాడ మొడ్డకి చేపించుకున్నాను నేను చూడు, ఈ పొద్దు రాత్రి చిరుదెంగుతున్నాడు.
ఒరే మా ఇంటికాడ కంటే నేను సర్పంచ్ కాబట్టి బేపించుకున్నా.
ఏంది నువ్వు తప్పుతున్నావు?
మీరు సర్పంచ్ లారా?
ఆ?
మీరు సర్పంచ్ లా? సర్పంచ్ అంటే తెల్ల సొక్కు వేసుకోవాలా, బూట్లు వేసుకోవాలా, నల్ల పాయింట్ వేసుకోవాలా? మీరు నా యాతు కొడకలారా, మీకు మందు లచ్చ లచ్చ లెక్క వచ్చి నేను సర్పంచ్ రా.
ఆతు కింద నువ్వు ఎవరిని ఎత్తావు నువ్వు ఆతు కింద?
ఎవరు? ఏ సర్పంచ్ ఈడ కూకునే పూక, మేము కూకాల్సింది ఈడ. నువ్వు అడుగుకో.
పెడతా సర్పంచ్.
కింద కూకా పూక.
దొబ్బి దెంగుతా నేను పొలం వస్తే.
ఏంది మా వీడు ఈయన కట్టేసి కొడతావా చెప్పు, కార్లు వేసుకొని పోదామా?
రచ్చబండ కాడికి రా, నోట్లో మడ పెడతాం చూడు.
నువ్వు నా యాతు రే.
కుత్తాల వల్లెంత.
ఈ రోజు ప్రెసిడెంట్, రేపు నేనే రా ఎమ్మెల్యే.
ఎవరు?
రేపు నేనే ఎమ్మెల్యే అవుతా.
మొట్టగాడి తెచ్చాను నిన్ను ఎమ్మెల్యే.
ఏ ఆ పైన సీఎం అయితా, పిఎం అయితా, దేశాలను రాష్ట్రాలను పక్క దేశానికి కూడా సీఎం అయితా నేనే.
ఆతు అవెల్లా కావాలంటే నేను కాలేను.
ఎవరు?
నువ్వు చెప్పాలనా?
పూకా 200 లెక్క క్వార్టర్ మంది తీసుకునే నా కొడుకు నువ్వు నా యాత అవుతావు.
నోట్లో మడ పెట్టకుండా చూడు.
ఈ సుడతా ఎన్ని క్వార్టర్ కావాలో, ఎంత మంది కావాలో, ఎంత లెక్క కావాలో.
మా వాడు అది తెచ్చాడు చూడు.
ఏంది?
దెంగుతే మెడ మెడ ఇరుగుతా చూడు.
నేను నాలుగు కేసులు క్వార్టర్లు తెచ్చా, పండుకుంటారు అందరు మీరే.
ఆతు ఆతు వేయ్.
చూసుకున్నా పో మళ్ళా.
ఏ ఏందా తగ్గిద్దని మాట్లాడుతున్నావు?
ప్రెసిడెంట్ నాకైతే.
కుంటేలకు గిడ్డేలకు మా ఇవ్వ కుంటిది.
ఆ.
మా ఇవ్వకి ఇంటికాడికి వచ్చి పింఛన్ ఇవ్వాల. మొడ్డ కొడితే మీ సచివాలయం కాడికి మేము రావాలి.
తాయ్, మీ ఎవ కుంటుతుంది, యాక్టింగ్ చేస్తుంది, ఎవరికి తెలుసురా?
ఏరు కళ్ళలో మడ పెట్టుకుంటేనే తెలీదు వాళ్ళకు.
ఎవరికి తాయ్ మచ్చులుగా కొడుతారు మామూలుగానే, కాలు ఇరుకు పట్టిందేమో.
ఏంది? నీకు ఏమో దెంగుతా మెడ పట్టి నేను.
మామ పింఛన్ పింఛన్ అంట మామ ఇయ్యాలకే వాళ్ళ అవ్వకు. మీ అవ్వకి ఏం మొండైందిరా?
ఏంది? మా ఇవ్వకు, మా ఇవ్వ
ఎన్నేళ్ళు ఉన్నాయి? ఎన్నేళ్ళు ఉన్నాయి?
ఎన్నేళ్ళు ఉన్నాయి? 72 ఏళ్ళు ఉన్నాయి.
72 ఏళ్ళకే?
మడ్డగా నీకు చెప్పాలి నేను.
72 ఏళ్ళకే పింఛనా? 100 ఏళ్ళు బతారు మంచి.
ఏంది నువ్వు?
మళ్ళా చూసుకున్నప్ప 70 ఏళ్ళకు 80 ఏళ్ళకు పింఛన్ లారా?
ఆడ ఇప్పుడు పుట్టినోళ్ళు 50 ఏళ్ళకి వస్తారా? అటు ఎప్పుడు వస్తున్నా ఎవరు ఇది తెలుసు.
చచ్చిపోయిన పింఛన్ పెడతలేరా నేను? పక్క పార్టీ వాడు చంపినాడని కేసు ఫైల్ చేపించి 1 లక్ష రూపాయలు ఇప్పించపోగా మనకు మళ్ళీ వచ్చే సంవత్సరం ఓట్లు పడతాయి. ఆ.
మంచిగా మొట్టగానే కావాలన్నా లక్ష రూపాయలు.
పక్క పార్టీ వాడు చంపుతారు అప్పుడు, చంపినాడని చెప్పు.
ఏంది?
ఒకవేళ పొరపాటున సచ్చా అనుకో, పక్క పార్టీ వాడు రాయి వేసో వాడు ఏదో ఒకటి చేసి మీ ఎవరిని చంపించినాడని చెప్తే కేసు పెట్టిద్దాం మన మీద. 1 లక్ష రూపాయలు గుంజి నువ్వు లక్ష రూపాయలు దింగించుకో, మన జైలు దిగుదాం.
అయితే నాకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది.
ఏమొచ్చింది?
నిన్ను చంపి దెంగి నీ లెక్క నేను దెంగిపోదామని ఆలోచిస్తున్నా.
నేనే ప్రెసిడెంట్ రా, నేను పోతే మీకెవర్రా దిక్కు? తోయ్.
ఇంకో కూడా వచ్చాడు మాకు.
ఎవరిని రానియం నా తిట్టతాడే, మేము లెక్కలు పంచి మేము మందు పంచుతుంటే ఎవడతారా?
ముందర మడ్డ చావు.
ఎవడు తెస్తారా?
నీతో నా తాతు కాదు నీతో.
తాయ్.
మెడతా మెడతా కొడతా, సర్పంచ్ ఎట్లా మాట్లాడేది?
ఎవరన్నావు?
ఆడ కింద కూకో.
ఏంది?
నమస్తే వచ్చినా నుంచి నమస్తే కొట్టలే నువ్వు నా కొడుకా. వీడు వచ్చినా నుంచి నమస్తే కొట్టలే మామ, ఈ నా కొడుకు గుర్తుపెట్టుకో.
ఇదో, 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 ఇదో. నీ నమస్తేకి నా మొడ్డకు ఉన్నంత సర్పంచ్కి ఏం అవసరం
రే మీ అవ్వకు పింఛనే కదా కావాల్సింది. ఏ దిగురా, ముందర రా ఇట. ఏం చేతులు కట్టుకో.
ఏంది? మొడ్డ కట్టుకో.
మామ, ఈ నా కొడుకు మళ్ళీ చూసుకో, మన మనుషుల్ని ఎత్తి లేపుదాం ఈ నా కొడుకును.
పిలుచుకొని వస్తావు.
కాదు, నీకు పింఛన్ కావాలి.
ఒక్కని నిడికేస్తా అందరినీ.
రే మీకేం కావాలరా? పింఛన్ కావాలి కదా.
పింఛను కావాలా?
మామ, మన గాడిపాటి కాడ బొరగలు ఉండలే, ఇంతో మేపేపిచ్చి పెడకాలు తీపిచ్చు. ఇంటికాడ అంటే పనులు ఆ కార్లు అన్ని తురసమను తురుస అవన్నీ తురుసు పోంగా, పింఛన్ చేపించా పోంగా, చేపిద్దాం పో, పింఛన్ పెరిగిద్దాం పోరా.
నాకేం ఆస్తులో పనేం. నువ్వు సాయంత్రము
రే, నేను చెప్పాను రా, మన కార్లు అవన్నీ తురిసి మన
నాకేం ఆస్తులో పనే.
మనది షిని తోట కాడ రెండు చుట్టట గాడీల మాదిరి కొట్టి ఆ ఎరువు జల్లు, నీది రోడ్డు ఆలోచిద్దాం, వేద్దాం మామ. ఇంకా నువ్వు చేనకాడికి పోయి వచ్చి, రే, చేనకాడికి వచ్చి ఇంత గాడి కొట్టు బేపిద్దాం.
ఏంటికి ఏంటి కదా, ఏంటి కదా, నువ్వు ఏంటికి చేయాలా? మేము ఏంటికి చేయాలా?
సర్పంచ్ రా, నీకు రోడ్డు ఎందుకు వేపియాలని అన్నానా?
నా యాతలో సర్పంచ్ నువ్వు.
మళ్ళీ నీకు రోడ్డు ఎందుకు వేపియాలరా మేము?
కుత్తానారు మూసుకొని ఉండు. నువ్వు ఎందుకు ఏమన్నారు నిన్ను?
అందుకేరా మన చేనకాడికి పోయి ఇంత గుంత కొట్టి కాలువ కొట్టి.
మాకు నవ్వ నాలుగింతలంటే ఇదే మాకు గుత్తనవా నీకు ఓట్లేయడం.
మన చేను ఏం ఊరికి వేసినా ఏం మంద ఆగలే, లెక్కలు తీసుకోలే.
పక్క పార్టీలు 2000 ఇచ్చి కోటిన్నర ఇచ్చా అన్నారు. నాకు మడ్డ జిల్లా.
చూసినా మామ, ఏం భయంలే. రేపొద్దున మనం 2000 కాదు 3000 ఇచ్చి కోటి మంది ఇచ్చాను ఎక్క పెడతాడు వాడే. 2000 కూడా అవసరం లే, 10 కోట్లు తీసుకురంటే వాడు మా లెక్క ఇంకా అవసరం.
సాయంత్రం రచ్చబండ కాడికి రా, రేపు పొద్దున్న తేలుతాం వాళ్ళనా
నా యాద తెలుస్తావు సర్పంచ్ గారి ముందర ఎవడరా వాడు? వాని ఎక్క వాడు నా ముందర నిలబడేటోడు. చుంచం వేసి ఇవన్నీ పైన నుంచి ఎత్తుకపోతాం కొడక. ఏమనుకున్నాడు వాడు? మనకంటే నా మావాడు చెప్పు.
కాదులే.
మళ్ళా ఏం ఎడేద్దాం చెప్పు, చంపుతాం అని చెప్పు మావా, నవ్వుతావు మావా, నవ్వుతున్నాడు అనుకుంటారు. నవ్వుతా నవ్వుతానే 40 మందిని చంపాడు. ఏమో చంపలేదా? ఏం
నా యాత చంపినావు నువ్వు మీ మామ.
ఏం ఈనాడు చంపితే మడవడు సిగ్గుపోతుంది మనకు. ఈనాడు చంపు, ఈయన ఒక్కడిని చంపితే 10 మంది చంపామని చెప్తా నేను ఊళ్ళో సాటింపు పేపించా. ఎట్టపోతాంట చూడు, చూసుకోగా.
ఆడ మోకాలే.